నడవలేదు కదా ఇది.
ఆల్రెడీ అగ్రికల్చర్ వాళ్ళు సర్టిఫై చేసారు సార్ ఏ గ్రేడ్ కింద. చేసినాక వాళ్ళు ఇక్కడ లోడ్ చేసిన తర్వాత బి గ్రేడ్ అంటారు మిల్లర్ దగ్గర పోయినాక.
జరిగిన ఓకే
ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన వాళ్ళ లోకల్ లీడర్లు వాళ్ళ కాంట వేసుకున్నారు, వాళ్ళ ఏ గ్రేడ్ తరలిస్తున్నారు. తర్వాత సా సామాన్య రైతులు ఎవరి అయితే ఉన్నాయో వాళ్ళవి మొత్తం ఇప్పుడు రీసెంట్గా లేట్ చేసి మిల్లర్ల దగ్గర పోయినాక బి గ్రేడ్ అని చెప్పేసి ఇరవై రూపాయలు తక్కువ అంటారు. మళ్ళీ ఇరవై రూపాయలు తక్కువ అంటారు. మళ్ళీ బస్తా బస్తాకు అదనంగా మళ్ళీ మూడు రూపాయలు నాలుగు రూపాయలు అదనంగా తీసుకుంటారు.
మళ్ళీ బస్తాకు రూపాయి తీసుకుంటారు. ఏమైనా కట్ చేస్తున్నా?
ఒక్కొక్క లారీ మూడు రోజుల నుంచి ఐదు రోజులు రావడం వల్ల లారీలు మళ్ళీ అంత లారీ
రికార్డ్
విలువైన ధాన్యానికి ఏమో ఏ గ్రేడ్
బ్రో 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 కెమెరా కొంచెం బ్యాక్.
జోకుడు అయిపోయిందా?
అయిపోయింది సార్. లారీలు రాక ఈ కాంట్రాక్టర్లో ఒకటి అయిపోయింది. ఇక లేట్ అయిన ధాన్యానికి బి గ్రేడ్ అంటే ఎవరు చెప్పుకోవాలి సార్ బాధలు.
ముందు ముందు వాళ్ళ లీడర్లే చేసుకున్నారు, వాళ్ళ ఏ గ్రేడ్ కింద తీసుకున్నారు.
రాత్రి రెండు గంటలకు వచ్చి కవర్లు కప్పాయి, వర్షం వస్తుంది. నైట్ సగం లోడ్ ఎక్కి మిగిలిపోయినాయి. ఇక రాత్రి కొంత మానల్ని వచ్చి కప్పాయి. దీంట్లో ఏ గ్రేడ్?
ఏ గ్రేడ్ కింద సర్టిఫై అయినాక కేవలం ఓన్లీ కాంగ్రెస్ లీడర్లకు సంబంధించి వాళ్ళ ఏ గ్రేడ్ కింద తీసుకున్నారు ఫస్ట్.
నాయే రెండు వేల బస్తాలు కిసాన్ మోర్చాలు పనిచేస్తా. దేవుడు అంటే ఒక బస్తాకు రెండు వేల బస్తాలు అవుతుంది సార్. నేనే రూపాయలు ఎక్కించుకుంటున్నాను. వాన వస్తుంది అమ్మ మనం ఎందుకు పోతామని చెప్పి నిన్ను నేను ఇచ్చి
వెయిటింగ్ ఛార్జెస్
రెండు వేల బస్తాలు.
ఇక్కడ పిఎస్సిఎస్ చైర్మన్
అందరూ కూడా
ఈరోజు దొడ్డు వడ్లు కేంద్ర ప్రభుత్వము దొడ్డొడ్లు కానీ, ఫోర్ బాయిల్ రైస్ కానీ, బాయిల్ రైస్ కానీ చివరి గింజ వరకు కూడా కొనాలని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఇంకా లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఇంకా సప్లై చేయడం లేదు. మేము కొనడానికి సిద్ధంగా ఉన్నాం ఎఫ్సిఐ ద్వారా. మీరెంత సరఫరా చేస్తే అంత కొనడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వానికి బాధ ఏంది అడుగుతా ఉన్నా. మీ చేత కాకుండా మీ వైఫల్యం కారణంగా ఈరోజు రాష్ట్రపోతా ఉన్నారు. ఎందుకు ఈరోజు అధికారంలోకి వచ్చారని అడుగుతున్నాను. ఈ మాత్రం గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులను గోసపెట్టుకున్నారు, రైతులకు అన్యాయం చేశారు.
రైతులకు అన్ని రకాలుగా కేసీఆర్ ముంచాడు. మీరేదో లాభం చేకూరుస్తారంటే కేసీఆర్ జుట్లో పుట్టినట్టు మీరు కూడా మరి రైతులను ముంచుతా ఉన్నారు రేవంత్ రెడ్డి. ఏదైతే వర్షానికి తడిసి ఈరోజు మొలకలు వెళ్తున్నాయో ఆ రైతులకు నష్టపరిహారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఏదైతే వర్షంలో కొట్టుకుపోయాయో దానికి నష్టపరిహారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత అయినది. ప్రతి బియ్య ప్రతి వరికి ఈ సంవత్సరమే ఇప్పుడు వర్తమానంలో ఏదైతే కొనుగోలు జరుగుతూ ఉన్నాయో ఇంకా జరపాల్సిందో ప్రతి క్వింటాలుకు అది దొడ్డు బియ్యమైనా సన్న బియ్యమైనా మీరు బోనస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా మీకు సన్న బియ్యాన్ని ప్రోత్సహించాలనుకుంటే దొడ్డు బియ్యానికి ఐదు వందలు ఇవ్వండి ఇచ్చిన హామీ ప్రకారము, సన్న బియ్యానికి వెయ్యి వందలు వెయ్యి రూపాయలు ఇవ్వండి, మాకేం అభ్యంతరం లేదు. అంతే తప్ప సన్న బియ్యం పేరు మీద, సన్న రకం పేరు మీద దొడ్డు రకం రైతులను అన్యాయం చేస్తే మాత్రము ఇది రైతు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టడని మనం చేస్తా ఉన్నాం. గ్యారంటీలు గారడీల పేరుతో ఈరోజు ముంచుతా ఉన్నారు, గ్యారంటీలు అమలు చేయడం లేదు. అందుకే ఈరోజు ఈ ప్రభుత్వము మీరు ఈ యొక్క రైతుల దగ్గర ఇచ్చిన గ్యారంటీ ప్రకారము బోనస్ ఇచ్చి కొనుగోలు చేస్తారా, గద్దె దిగుతారా కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకోవాలి. మీకు చేత కాకపోతే, ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయలేకపోతే గద్దె దిగండే తప్ప ఈరోజు రైతులని అన్యాయం చేయకూడదని మనం చేస్తున్నాం. ఇందులో మీరు చేయాల్సిందేమీ లేదు, మీరు ఇచ్చే బోనస్ తప్ప ప్రతి రూపాయి ఖర్చు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం పెట్టుకుంటుంది రైతులకు. ప్రతి రూపాయి ఖర్చు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వమే భరిస్తుంది. ఈరోజు సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కమిషన్ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం ఈ పని చేసినందుకు. అయినా కూడా మీకు ఎందుకు ఇబ్బంది, మీకు ఎందుకు నొప్పి అని అడుగుతా ఉన్నాను. ఆ మాత్రం చేత కాకుండా ఎందుకు అధికారంలోకి వచ్చారు, ఎందుకు బాధ్యతలు చేపట్టారో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పాలి. అందుకే ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. రైతులు ఇప్పటికే చాలా మంది నష్టపోయారు. నలభై ఐదు రోజులుగా ఎప్పుడు కొంటారా అని ఈరోజు వెయ్యి కళ్ళతో రైతులు ఎదురు చూస్తా ఉన్నారు. ఈరోజు రైతుల కళ్ళల్లో కన్నీళ్లు కాదు, రక్తం వస్తా ఉంది మీ కారణంగా.
ఐదు గంటలకు వచ్చినాం సార్ మేము ఇవాళ ఐదు గంటలకు.
రైతులు ఏ రకంగా మాట్లాడుతున్నారో చూడండి. రైతుల కళ్ళల్లో కన్నీళ్లు కాదు, రక్తం వస్తా ఉంది మీ కారణంగా, మీ చేతగానితనం కారణంగా. అందుకే భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను, వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేయాలి. ఇప్పుడు ఏదైతే వ్యవసాయం వర్షపా వర్షాకాలం వచ్చిన సందర్భంగా కొత్తగా చేస్తారో ఆ రైతులందరికీ బ్యాంకులలో రుణాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అన్ని రకాల వరి పంట మీద ఐదు వందల బోనస్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. మీకు నిజంగా సన్న రకాన్ని ప్రోత్సహించాలనుకుంటే మీరు సన్న రకానికి వెయ్యి రూపాయలు ఇవ్వండి. మేము ఎన్నికలకు ముందు చెప్పాం, అసెంబ్లీ ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే మేము వెయ్యి రూపాయల బోనస్ ఇస్తామని చెప్పాము. కానీ మీరు ఐదు వందలు ఇస్తామన్నారు. ఈరోజు ఐదు వందలు కూడా మీ మొక్కలు లేవు, ఎప్పుడు ఇస్తారో తెలియదు. అంతేకాదు, రైతు బంధు పేరు మార్చి ఈరోజు మేము పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఏమైందని అడుగుతా ఉన్నాను, ఎప్పటి నుంచి ఇస్తారు చెప్తారా? కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు. ఏ ఒక్కటి కూడా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే పరిస్థితి లేదు. ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు, ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఈరోజు గాలికి వదిలేసి ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ఢిల్లీ చుట్టూ తిరగడము, కాంగ్రెస్ పార్టీకి సూట్ కేసులు మోయడము మాత్రమే సరిపోయింది తప్ప ఈరోజు తెలంగాణ కొరగబెట్టింది ఏమీ లేదు. ఈ రాష్ట్రంలో రైతు వ్యతిరేకత కూడగట్టడానికి బీఆర్ఎస్ ప్రభుత్వానికి పది సంవత్సరాలు పట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలలో ఐదు నెలలలో అంతకంటే ఎక్కువ వ్యతిరేకత కూడగట్టుకున్నది. అందుకే భారతీయ జనతా కిసాన్ మోర్చా ద్వారా మేము మా పార్టీ కార్యకర్తలందరికీ మనవి చేస్తా ఉన్నాను, ఎల్లండి, ఎక్కడెక్కడ ఐకేపీ సెంటర్స్ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో ఈ కేంద్రాలలో వెళ్ళి రైతులకు అండగా నిలబడండి. రైతులు పూర్తి రకాలుగా వాళ్ళకు కావలసినటువంటి మంచినీటి సౌకర్యం కానీ కనీసము ఇక్కడ మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని. కనీసము ఈ అమ్మ చెప్తా ఉంది రైతు, నేను ఐదు గంటలకు వచ్చానని. మరి కనీసం మంచినీటి సౌకర్యం లేదు వాళ్ళకు, ఎండకు ఉండడానికి నీడ లేదు, ధాన్యం తడిచిపోతా ఉన్నాయి, మొలకలు వెళ్తా ఉన్నాయి. ఏ రకంగా ప్రాణాలు అరచేతుల్లో పట్టుకొని ఈరోజు కౌలు రైతులు ఇబ్బందులకు గురవుతా ఉంటే కనీస కనికరం లేకుండా ఈ ప్రభుత్వము వ్యవహారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. రైతుకు ఇవ్వాల్సినటువంటి రుణమాఫీ వెంటనే చేపట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి పంటలు ఏబోతున్నారో వాళ్లకు బ్యాంకుల నుంచి రుణాలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాము. భారతీయ జనతా పార్టీ తరఫున ఈ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి త్వరలోనే ఉద్యమ కార్యాచరణ కూడా రూపొందిస్తామని మనవి చేస్తా ఉన్నాం.
రాత్రి బాగా గాజు.
జర ఉన్నది ఆడనే జర ఉన్నోళ్ళకు ఇప్పుడు తక్కువ రేటు ఆడ కొనుక్కుంటామంటే మేము ఏడు తెచ్చేయాలి? ఇప్పుడు ఉరి పెట్టుకోవాలా? ఉరి పెట్టుకుంటే ఉన్నోళ్ళు నవ్వుతారు. అవతల వాడే వస్తుంది అవతల. ఇరవై రూపాయలు పట్టు అంటే ఇప్పుడు ఇటువంటి మొలకలు అక్కడ పాడు చేయాలంట.